ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలంలోని ఆముదాలదిన్నె గ్రామంలో నూతన సచివాలయం ప్రారంభం మరియు జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ విడత కార్యక్రమానికి విచ్చేసిన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
ఎలక్షన్ కాలం ఇక్కడుండే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు ఇంత పెద్ద గొప్ప ప్రోగ్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఊపిరాడినిట్లా వాళ్ళు కూడా అనుకుంటున్నారు సచివాలయ సిబ్బంది. ఎందుకంటే నా కూతురు కూడా దాంట్లో పనిచేస్తుంది. ఏంది నాన్న ఒక్కరోజు కూడా గ్యాప్ లేదు, ఇంటికాడ 10 అవుతుంది అని రోజు వాళ్ళు చెప్పుకుంటా ఉంటే మేము వింటా ఉన్నాం. అంటే ఆ ఉద్దేశం ఏంటంటే ప్రతి పేదవాడు బాగుండాలా, ప్రతి పేదవాడి ఇంట్లో ఒకప్పుడు మనం ఏదన్నా పెళ్ళో పేరంటమో లేకపోతే చిన్న కార్యక్రమం ఉంటే పక్కింటి దగ్గర 2000 3000 5000 తీసుకొని ఆ అప్పు కట్టడానికే మన జన్మలన్నీ ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదమ్మా, మీ అందరికీ తెలుసు. ప్రతి అక్క చెల్లెళ్ళ అకౌంట్లలో పొదుపు గ్రూపుల ద్వారా అయితేనేమి, ఒంటరి మహిళ ద్వారా అయితేనేమి, రకరకాల పేర్లతోటి నవరత్నాలు అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని పెట్టి మీ అకౌంట్లోనే డబ్బులు మీరు ఇస్తున్నారు. ఇప్పుడు అదే మగవాళ్ళ చేతికి పోతే కొంతమంది తాగి నీకు కొంత ఇచ్చేవాళ్ళేమో కానీ ఆడతల్లి చేతికి కానీ డబ్బులు పోతే ఆ బిడ్డలేందో, తన సంసారం ఏందో, తన కుటుంబం ఏందో. అలాంటి గొప్ప నిర్ణయం తీసుకొని హౌసింగ్ వాళ్ళ పేరు మీదనే పెట్టాడు, ప్రతి పైసా మీ పేరు మీదనే ఇస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నాడంటే అతనికి ఉండి కాదమ్మా, ఎవరు ఇబ్బంది పడకూడదు ఈ రాష్ట్రంలో. నా తండ్రి కంటే గొప్పగా నేను చేశాను అనిపించుకోవాలా, నా తండ్రి కంటే కూడా నేను ఒక ఆకు ఎక్కువ చదవాలా అని ఒక సంకల్పంతో ఆ శామనాని మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు పరిస్థితి మీ ఇంటికే వచ్చి మీ ముందుకే వచ్చి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చిపోతుంది ఆ తల్లి. దాన్ని గుర్తు పెట్టుకోండి. అదేవిధంగా బియ్యం స్టోర్ ఎక్కడెక్కడో పెట్టుకుంటే ఆ స్టోర్ కాడికి రావడానికి జనాభా ఎక్కువ మందికి ఉంటే మనం వెళ్ళిపోతే ఆ డీలర్ ఏం చేసేవాడు తెలుసా, 2-3 రోజులు అయిన తర్వాత అవి బియ్యం స్టాక్ అయిపోయింది పోండి అని చెప్పేవాడు. ఇప్పుడు మన ఇంటి ముందుకు వస్తున్నాయి. మన ఇళ్ళ ముందుకు వచ్చి వాళ్ళు ఆడు కూర్చొని ఒక గంట ఒక ఆరనిచ్చి రాజశేఖర రెడ్డి చెప్పినట్టు 108 కొయ్యి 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 అని ఏ విధంగా వస్తుందో, ఈ రోజు బియ్యం బండి మీ ఇంటి ముందుకు వచ్చి మిమ్మల్ని పిలిచి మీకు సరుకులు ఇచ్చిపోతుందంటే ఎంత గొప్ప కార్యక్రమాలు చేస్తుంటాడో జగన్మోహన్ రెడ్డి. మీరు ఒక్కసారి పెద్ద మనసు చేసుకొని ఆలోచించాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే మనం ఈ చెప్పుకునే కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పాలంటే అది ఒక గంట, 2 గంటలు, 3 గంటలు అయ్యేది కాదు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎంత కష్టపడుతున్నాడో మేము ఇక్కడ ప్రతాప్ రెడ్డి కష్టం చూసే ఏందన్నా ఇది ఎక్కడ పోతల పథకం అంటారు దాన్ని. అవసరమైనప్పుడు మాత్రమే నీళ్లు వదులుకుంటాం, తర్వాత మూసేస్తాం. అట్లాంటి ఎత్తిపోతల పథకం కాకుండా నిత్యం మన మధ్య ఉంటా, మన కోసమే ఉంటా, మన తోటే ఉంటా ఉండే ఎమ్మెల్యేలు చాలా అరుదయ్యా. నేను ఎందుకు చెప్తానంటే మన లీడర్లకే ముఖ్యంగా చెప్తా ఉన్నా. మనమే ఎవరన్నా ఒక ప్రశ్న వేసినప్పుడు దానికి సమాధానం మనమే చెప్పాలా. ఏమయ్యా గతంలో ఏం చేశారో చెప్పండి, ఇప్పుడు ఏం చేశారో చెప్పండి, ఇప్పుడు తిరిగే ఎమ్మెల్యేల గురించి చెప్పండి, అప్పుడు ఎమ్మెల్యేల గురించి చెప్పండి. చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆ తల్లులు కానీ, ఆ చెల్లెలు కానీ, ఆ తాతలు కానీ, ఆ అవ్వలు కానీ వాళ్ళు ఖచ్చితంగా మన మాట వింటారు. ఎందుకంటే యుద్ధం ఎవరి మధ్య కాదు, పెట్టుబడిదారుల మధ్య, పేదోళ్ళ మధ్య యుద్ధం. ఇప్పుడు పెట్టుబడిదారులుగానే ఏమాత్రం మళ్ళీ మన రాజ్యాలకు కానీ వస్తే బాంచాంతరాన్ని కాళ్ళు మొక్కుతాననే రోజులు మళ్ళీ రాబోతున్నాయి. ఆయన అంటున్నాడు, లోకేష్ బాబు నేను ఎర్ర పుస్తకం తీసుకొని వస్తున్నాను, ఎర్ర పుస్తకంలో రాస్తాను, ఎవరెవరు ఏం చేసింది వాళ్ళందరికీ నేను శిక్షలు వేపిస్తాను అంటున్నాడు. నేను వచ్చి ఏదన్నా ఇంతకంటే గొప్పగా చేస్తాను, 108 కంటే గొప్పగా చేస్తాను, 104 కంటే గొప్పగా చేస్తాను, హాస్పిటల్ ఆరోగ్య విషయంలో ఇంకా 100, 200 పడకలు వేపిస్తాను, ఇంతకంటే సచివాలయాలు గొప్పగా చేస్తాను, ఇంతకంటే వాలంటీర్లు గొప్పగా చేస్తానని చెప్పట్లా. నేను వస్తే మీ అంతు తేలుస్తా, మీ అంతు తేలుస్తా, మీ అంతు తేలుస్తా. మా అంతు తేలవటానికి నువ్వు రావటం ఎందుకయ్యా బాబు? అందుకని అలాంటి వాళ్ళు కావాలా, లేకపోతే మన మీరు అవన్నీ మనసులో పెట్టుకోవాలి. ఒక్కొక్కరు ఉంటారు, మన మధ్యలో కూర్చొని ఉంటాడు, ఏదో అల్ప సమయం అనిస్తాడా అంటాడు. ఇచ్చేవాడు కాదంటాడు ఆయన. ఒక కుటుంబాన్ని సాగటానికి మన తల్లిదండ్రులుగా మన పాత్ర ఎంత కష్టపడుతుంటామో మనకు తెలుసు. ఒక మనిషికి 10 రూపాయలు సహాయం చేయాలంటే 100 సార్లు నేను ఇచ్చా, నేను ఇచ్చా, నేను ఇచ్చా, నేను ఇచ్చానని. అలాంటి పరిస్థితుల్లో కూడా మన ప్రీతమ నాయకులు నిజంగా ఇవాళ మనకి కల్గోళ మహోత్సవాలు అక్కడ పోలేరమ్మ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ రాత్రి 2 గంటల దాకా అక్కడ కూర్చున్నాడు. అందరి సమక్షంలో చిన్న చిన్న లేకుండా తల్లి దీవెనలు అందుకోవాలా, ఊరంతా గ్రామం అంతా బాగుండాలా, టౌన్ అంతా బాగుండాలా, పల్లెలన్నీ బాగుండాలా అని అక్కడ మొక్కుకున్నాడు. ప్రతి దగ్గరికి అంత ప్రోగ్రాలు పెట్టుకొని కూడా మళ్ళీ ఉదయం నుంచి అని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి కూడా జనాలు నేనైతే కితకిత నుండి 20 కోట్ల రూపాయలంటే కోటికి 10 మంది వేసుకున్న దగ్గర దగ్గర 5-6 మంది, 500-600 మంది ఉన్నారు ఇక్కడ. కానీ మనం ప్రతి ఒక్కరిని దీన్ని గమనించాలా. మనం లీడర్లోనే పొరపాటు ఉంటుందంటే నేను కూడా లీడర్ లాగానే కాబట్టి మనమే చెప్పి నలుని ఈ గొప్ప కార్యక్రమాన్ని, ఎందుకంటే ఏడున్న ప్రతి ఒక్కడికి ఏదో మాట్లాడేశానంటే మాట్లాడేశాను కదయ్యా, నిజంగా రెండు చేతులు ఎత్తి నమస్కరించేది ఏంటంటే ఈ ఎలక్షన్ ఇయర్లో రకరకాల బ్యాగులు వస్తాయి, రకరకాల మనుషులు వస్తారు, రకరకాల అబద్ధాలు వస్తాయి, రకరకాల మోసాలు వస్తాయి. ఇవన్నీ మన చుట్టే తిరుగుతూ ఉంటాయి. స్టార్ట్ అయింది. కాకపోతే అక్కడ ఇంకా సాయిమా టికెటా, లతా టికెటా, లేకపోతే వెంకటేశ్వర థియేటర్ టికెటా, టికెట్లు అర్థం కాలే వాళ్ళకి పాపం. అందుకని వాళ్ళు అంటే మనకి గొప్పగా ప్రతాపన్న భయం తీసుకొని ఇంత కార్యక్రమాన్ని నిత్యం 24 గంటల మధ్య జనాల్లో ఉండే వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అని చెప్పి ఎలాంటి పరిస్థితులు కూడా ఎదుర్కొంటాడని చెప్పి మనకి అడ్వాన్స్ గా చెప్పిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఆ వ్యక్తిని మనం అందరం కూడా కష్టపడి రేపు పొద్దున ఇది మనది, మన ఇంట్లో అది ఇప్పుడు మనకు ఒక పెళ్లి కార్యక్రమం మన ఇంట్లో వచ్చిందంటే ప్రతి మనిషిని ఎట్ట పిలవాలా, ఎట్ట పిలవాలా, ఎట్ట పిలవాలని పేర్లు రాసుకొని పౌరుల నెంబర్లు రాసుకొని వాడిని ఎవరిని మిస్ కాకుండా చూసుకుంటాం. అప్పటికీ 5-6 మంది మిస్ అవుతారు. ఇది కూడా అంతే. రేపు ఎలక్షన్ ప్రతి లీడర్లమి ఇది మన బాధ్యత. ఇది ఇప్పుడు చేస్తేనే మనం రేపు 5 సంవత్సరాల మళ్ళీ రాజుల్లాగా ఉంటాం, లేకపోతే అనేక ఇబ్బందులకు గురవుతామని చెప్పి మనం అందరం కూడా దాన్ని కష్టపడి పనిచేసి మళ్ళీ మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, ఆయన్ని కాదు గెలిపిస్తుంది మనం. ఆయన గెలిస్తే మనందరం గెలిచినట్టు, ఆయన గెలిస్తే మనందరం హ్యాపీగా ఉన్నట్టు, ఆయన గెలిస్తే మనం ప్రతి పోలీస్ స్టేషన్కి పోగలం, ప్రతి ఆఫీస్కి పోగలం, ప్రతి ఎంఆర్ఓ కాడకు పోగలం, ప్రతి ఆర్టీఓ కాడకు పోగలం, ప్రతి కలెక్టర్ కాడకు పోగలం. ఏమాత్రం పొరపాటు జరిగిన రోజు మన పరిస్థితి ఏందో మీరు ఒక్కసారి ఈ ఊరికి వాళ్ళే ప్రశ్న వేసుకొని దానికి సమాధానంగా మీరు అందరూ కష్టపడి పనిచేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి మీకు వచ్చిన ప్రతి ఒక్కరికి రెండు చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తా ఉన్నా.
ఈరోజు ఈ రోడ్డు మన తారపాలెం అంటే ఆమదాల నుంచి ఏనుగుల బావుకు సంబంధించిన రోడ్డు ఎవరి వల్ల ఈ రోడ్డు ఈ విధంగా తయారైందో ఇక్కడున్న ప్రజలకు తెలుసు. ఎవరు పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి పెద్ద పెద్ద స్టోన్స్ తోగారో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి హెవీ వెహికల్స్ వచ్చినందువల్ల రోడ్డు ఏ విధంగా పాడైందో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తికే రేపు మీ కాడికి మరి ఓటు కోసం వస్తారు. అప్పుడు మీరు నిలదీయాల్సిన బాధ్యత మీది. ఈరోజు రోడ్డు వేయించే బాధ్యత నాది. ఈరోజు రోడ్డు ఆల్రెడీ స్టార్ట్ చేశాం. 15-20 రోజుల్లో ఈ రోడ్డు ఆల్మోస్ట్ చదివించేదానికి జగనన్న ఉన్నాడు. ఎంతటి చదివైనా సరే ఒక ఇంజనీర్ గానో, డాక్టర్ గానో, లేదా ఒక అడ్వకేట్ గానో, లేదా ఒక ఐఏఎస్ గానో చదివేదానికి మా వాడికి ఆర్థికంగా జగనన్న ఆదుకుంటున్నాడనే ఒక భరోసాతో ఈరోజు అక్క చెల్లెమ్మ కూడా ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు అందుకే మన కావలి నియోజకవర్గంలో దాదాపు 98,800 ఇళ్ళు ఉన్నాయి. దాంట్లో ఇప్పటికే 95,000 పైచిలుకు ఎందుకు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తికి రాబోయే ముందు రోజుల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో తప్పకుండా ప్రజలు మీరు ఆలోచించి తగిన బుద్ధి చెప్పాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వస్తే కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి పోవాలంటే తప్పకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రికి మీరు మంచి మెజార్టీతో గెలిపించి బహుమతిగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ఏవైతే వాగ్దానం చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు మాటలతో కాకుండా చేతలు చూపించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రామాయపట్నం లాంటి పోర్టు కంప్లీట్ చేస్తున్నారు, ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ అవుతా ఉంది. అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్ కావలికి సంబంధించి ట్రంక్ రోడ్ కావచ్చు. ఈరోజు తుమ్మలపెంట రోడ్డు ఇందాక సోదరుడు చెప్పినట్టు తెలుగుదేశంకి సంబంధించిన వ్యక్తుల వల్ల ఆ రోడ్డు పని కాకుండా ఆపి ఈరోజు ఆ నెపాన్ని నా మీద వేయాలని చూస్తూ ఉన్నారు. అయినా కూడా నేను వెనకాడటం లేదు. తుమ్మలపెంట రోడ్డుని మనకి ఇబ్బంది కాకుండా ఒకవేళ రోడ్డు ఆ కాంట్రాక్ట్ వేయకపోయినా కూడా ప్రజలకి దాదాపు 2,500 కోట్ల రూపాయలు ఈరోజు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళలకి డైరెక్ట్గా వారి అకౌంట్లో ఇవ్వటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ధ్యేయం, పేదరికాన్ని రూపుమాపాలా, ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ సంతోషంగా ఉండగా, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలా, రైతులంతా కూడా సంతోషంగా పాడి పంటలతోటి సంతోషంగా ఉండగా, ఎవరు కూడా ముసలివారు కావచ్చు లేదా ఆరోగ్యం కోసం ఇబ్బంది పడుతున్న వారు ఎవరు కూడా హాస్పిటల్ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడకూడదు, వారికి మంచి వైద్యం అందించాలా, ఇవన్నీ కూడా ధ్యేయంగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మనకి మంచి మంచి పనులు చేశాడో మనం చూస్తున్నాం. అదే కాకుండా ఈరోజు వయసు వచ్చి ముసలివారైన వారందరికీ కూడా మనం అండగా ఉండాలని చెప్పి వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈ 5 సంవత్సరాలు పెంచుకుంటూ 3,000 రూపాయలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గర్వంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు తాగపాలెం సర్పంచ్ సురేష్ గారికి, గోవర్ధన్ గారికి, మా కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న సచివాలయ సంబంధించిన సచివాలయ ఎంప్లాయీస్కు, అదేవిధంగా మా వాలంటీర్స్కు, డాక్టర్స్కు, ఏఎన్ఎంస్కు, ఇక్కడికి విచ్చేస్తున్న గ్రామ ప్రజలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. సోదరుడు శ్రీనివాసు చాలా క్షుణ్ణంగా మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే వాగ్దానాలు ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఆయన చూసిన కష్టాలు, ప్రజలు పడుతున్న కష్టాలు, నష్టాలు ఇవన్నీ చూడటం, వారికి మనం మంచి చేయాలి, పేదరికాన్ని పారదోలాలని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయం ఈరోజు ప్రతి ఒక్క సచివాలయానికి కూడా ఏ విధంగా నిధులు మంజూరు చేస్తున్నాడో మనం అంతా కూడా చూస్తున్నాం. ఎంపీడీఓ గారిని వేదిక మీద కావాల్సిందిగా కోరుతున్నాం. రవి గారు. అదేవిధంగా కొంతమంది నడవగలుగుతారు, కొంతమంది నడవలేకపోతారు. ఎవరైనా మంచం మీద ఉండే పరిస్థితి ఉంటుంది, లేదా హాస్పిటల్స్లో ఉండే పరిస్థితి ఉంటుంది, ఏదో వారిని చూసే పరిస్థితి కూడా కొంతమంది ఉండరు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వారి తలుపు ఒకటోసారి తట్టి, అవ్వా తాత నీకు పెన్షన్ వచ్చిందని మా వాలంటీర్ పోయి వారి చేతికి ఇస్తే వారి ముఖంలో ఆనందం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మేము ప్రత్యక్షంగా కూడా చూసాం. అందుకే ఈరోజు జగనన్నకి వారు చూపిస్తున్న ఆదరణ, ఆప్యాయత ఎటువంటిదో గడప గడపకి మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా పోవటం జరిగింది. అక్కడ వారి అభిమానాన్ని ఏ విధంగా చాటారో కూడా మేము మనసారా చూసాం. అంటే ఈరోజు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు, సంతోషంగా వారు పట్టెడు అన్నం తినాలి, వారిని మనం ఆదుకోవాలి అని ఒక మంచి మనసు. కానీ ముఖ్యమంత్రి ఈ విధంగా వాలంటీర్ వ్యవస్థ పెట్టడం కానీ, సచివాలయాలు నిర్మించడం కానీ, సచివాలయ సిబ్బందిని పెట్టడం కానీ, ఈరోజు గ్రామాల్లోనే పరిపాలన వచ్చే విధంగా చేయడం కానీ, ఈరోజు పెన్షన్స్ మీ ఇంటికి పంపించే విధంగా చేయడం కానీ, రేషన్ మీ ఇంటికి వచ్చే విధంగా చేయడం కానీ, అదే మీ పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకోవటం కానీ, మీకు ఆరోగ్యం బాగాకపోతే మీ ఇళ్ళకే మీ ఊరికే వచ్చి వైద్యం అందించడం కానీ, ఇవన్నీ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయగా. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించాలి, గమనించాలి. ఈరోజు కొత్త కొత్త వాగ్దానాలతోటి 2014లో మోసం చేసిన చంద్రబాబు మళ్ళీ అదేవిధంగా మళ్ళీ మీ కాడికి మీ ఆ తెలుగుదేశం సంబంధించిన నాయకుడిని మళ్ళీ పంపుతాడు. ఎందుకంటే ఇది ఎలక్షన్ సీజన్ కాబట్టి 5 సంవత్సరాలు ఎక్కడ కనిపించగా ఈరోజు మీ కాడికి మేము ఇది చేస్తాం అది చేస్తాం ఏదో ఆ డబ్బుతో ఆశ పెట్టేదానికి మీ కాడికి నాయకులు వస్తూ ఉంటారు, నాయకులు కొనేదానికి కూడా వస్తూ ఉంటారు. ప్రజలంతా కూడా గమనించండి, ఎవరు మీకు ప్రజలుగా ఉండి ప్రజల కోసం అదేవిధంగా జగనన్న ఏ విధంగా మనకు మంచి చేశాడో ఇవన్నీ కూడా ఈ 5 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా తుఫాను వచ్చినా ఎక్కడ కూడా మా నాయకులు కానీ మా కార్యక్రమం ఆటో వస్తామంటే పెద్దవాళ్ళు వస్తామంటే ఆ గుంటలో పడి వారికి నడుము నొప్పి కూడా వచ్చే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కానీ ఆ కాంట్రాక్టర్ వల్ల మనకి ఈరోజు ఇబ్బంది వస్తూ ఉంది. ఈరోజు అటువంటి రోడ్డుని తప్పకుండా చేయిస్తాము, చేయించి ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాము. కాబట్టి తప్పకుండా ఈరోజు రామాయపట్నం పోర్టు, ఫిషింగ్ హార్బరు, దానికి ఆనుకుని అనుసంధానంగా దాదాపు ఒక 2000 ఎకరాలు మనకి ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. అందరికీ ఉపాధి చిక్కింది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబోయే నియోజకవర్గం అభివృద్ధి పథంలో పోయేదానికి మంచి అవకాశం. కాబట్టి తప్పకుండా ఇవన్నీ జరగాలంటే మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ రాబోయే ముందు రోజుల్లో మంచి మెజార్టీతో కావాలని గెలిపించి జగనన్నకి కానుక ఇవ్వాలి. అదేవిధంగా మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ అన్న పోటీ చేస్తున్నాడు, ఒక మంచి మనిషి. తప్పకుండా ఆయన కూడా మంచి మెజార్టీతోటి గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేస్తున్న మా నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, డాక్టర్స్కు, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్స్కు, గృహసారథులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. మరియు మనదిన్న పంచాయతీకి సంబంధించి సచివాలయం ఓపెనింగు, అదేవిధంగా ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆముదాలదిన్నె సర్పంచ్ బ్రహ్మానందం గారికి, అదేవిధంగా మన మన్నగదిన్న సర్పంచ్ ప్రభాకర్ గారికి, అదేవిధంగా వైస్ సర్పంచ్లకు, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న సర్వపాలెం సర్పంచ్ యానాద్ గారికి, మాజీ కౌన్సిలర్ వెంకటేశ్వర నాయుడు గారికి, అదేవిధంగా సచివాలయ కన్వీనర్ శ్రీనివాసు గారికి, రాష్ట్ర ట్రేడ్ యూనియన్ సెక్రటరీ కుందుర్తి శ్రీనివాసు గారికి, పట్టణ అధ్యక్షులు సోదరుడు శివకుమారుడు గారికి, ఎస్సీ జిల్లా అధ్యక్షులు కామరాజు గారికి, ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ నాయుడు ప్రసాద్ గారికి, జెడ్పీటీసీ జంపన్ రాఘవ్ గారికి, మత్స్యకార జిల్లా అధ్యక్షులు కొండూరు శ్రీనివాసు గారికి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.